Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు రైతు రుణమాఫీ అనే అంశాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ రైతు రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా రైతుల ఖాతాల్లోకి మనకు రైతు రుణమాఫీని అయితే తీసుకురాబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైతే మన సీఎం రేవంత్ అన్న ఎన్నికల హామీలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ హామీని అమలు చేయడానికి ఇప్పటికే అధికారులందరూ కూడా ఆదేశించారు. ఇక అధికారులందరూ కూడా హడావిడిగా రైతుల లిస్ట్ అనేది విడుదల రెడీ చేస్తున్నారు. ఇక రైతుల లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు అనేది మనకు వర్తిస్తుందన్నమాట. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఏ బ్యాంకు ఖాతాల వారికి ముందుగా జమ చేస్తారు, ఏ జిల్లాల నుంచి రుణమాఫీ ప్రక్రియ మొదలవుతుంది, ఏ తేదీ నుంచి రుణమాఫీని మొదలుపెట్టి ఏ తేదీలోపు రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హామీల్లో భాగంగా మన cm revanth Reddy గారు రెండు లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీని అమలు చేయడానికి సమయం అయితే వచ్చింది. ఇక ఇప్పటికే అధికారులను రైతుల లిస్ట్ అంతా కూడా రెడీ చేయాలి. ఏ రైతులు ఎంత మేర అప్పులు కలిగి ఉన్నారు, ఏ రైతులు ఎంతవరకు బ్యాంకుల్లో మనకు డబ్బులు అయితే కట్టారు, అప్పు డబ్బులు ఎంతైతే కట్టారనే వివరాలని కూడా సేకరించమని అధికారులకైతే చెప్పారు. ఇక వచ్చే నెల పదహైదో తారీఖు నుంచి కూడా రుణమాఫీని ప్రక్రియ మొదలు పెడతామని ఇక లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే జూలై పదహైదో తారీఖు నుంచి ఆగస్టు పదహైదు లోపు, అంటే ఆగ పంద్రా ఆగస్టు లోపు పూర్తి స్థాయిలో మనకు ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది పూర్తి చేస్తామన్నారు. ఇక విడతల వారీగా చేస్తారా లేకపోతే ఒకేసారి రుణమాఫీ చేస్తారనే వివరాలు మాత్రం వెల్లడించలేదు. కానీ తప్పకుండా జూలై పదహైదు నుంచి రుణమాఫీ ప్రక్రియ ప్రారంభమయ్యి ఆగస్టు పదహైదు లోపు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని cm revanth Reddy గారు తాజా సమాచారాన్ని అయితే ఇచ్చారు. ఇక రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్టులో మీ పేర్లు చూసుకోండి. మీ పేర్లు ఉంటే కనుక మీకు తప్పకుండా రుణమాఫీ అనేది జమ కావడం జరుగుతుంది, రుణమాఫీ డబ్బులు. అంతేకాకుండా ఈ రుణమాఫీ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.